పట్టువదలని విక్రమార్కుడిలా కొన్ని సంవత్సరాలు కష్టపడి మరీ కన్నప్ప సినిమాను తెరకెక్కించాడు మంచు విష్ణు. తెరకెక్కించడమే కాదు, పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ చేశాడు. మంచి టాక్ తెచ్చుకున్నాడు. అయితే థియేటర్లో హిట్ టాక్ తెచ్చుకున్న ఈ సినిమా ఇప్పుడు ఎట్టకేలకు ఓటీటీలోకి వచ్చింది. ఇదే విషయమై మంచు విష్ణు నుంచి అఫీషియల్ అప్డేట్ కూడా బయటకు వచ్చింది. నిజానికి కన్నప్ప సినిమా రిలీజ్కు ముందు ఈ సినిమా ఓటీటీ డీల్ ఇంకా ఫిక్స్ కాలేదని స్వయంగా విష్ణునే చెప్పుకొచ్చారు. తన సినిమాను ఓటీటీ సంస్థలు తక్కువకు అడుగుతుండడంతో రిలీజ్ అయి హిట్ అయిన తర్వాతనే కన్నప్ప సినిమాను ఓటీటీ సంస్థలకు బేరం పెడతానంటూ నేరుగా చెప్పాడు. అయితే విష్ణు చెప్పినట్టే కన్నప్ప మూవీ ఓటీటీ డీల్ కుదిరింది. ఇప్పుడు అమెజాన్ ప్రైమ్ కన్నప్ప సినిమాను మంచి ఫ్యాన్సీ రేటుకు కొనుగోలు చేసినట్టు తెలుస్తోంది. దీంతో ఈ సినిమా ఎట్టకేలకు ఓటీటీ స్ట్రీమింగ్కి రాబోతోంది. ఈ నెల నాలుగో తేదీ నుంచి కన్నప్ప మూవీ స్ట్రీమింగ్కు రానున్నట్లు హీరో మంచు విష్ణు నుంచి సోషల్ మీడియాలో అఫీషియల్ పోస్ట్ వచ్చేసింది.